హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. మన దగ్గర ఒకటి BALENO ALPHA ఉందండి. మోడల్ వచ్చేసి 2018 ఉంది. చూపిస్తాను, చూపించవచ్చిన మాట అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకోని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి. వీడియో చివర చూడండి సార్. కొంచెం స్కిప్ చేస్తున్నారు. స్కిప్ చేయడం వల్ల ఏంటంటే మీకు వెహికల్ ఎట్లా ఉందో తెలియదు కాబట్టి చెప్తున్నాను నేను. ఎవరు తప్పుగా అనుకోకండి సార్. ఒకసారి బయట నుంచి వ్యూ చూపిస్తారు చూడండి, మీకు వెహికల్ ఎట్లా ఉందో తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కింద బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి సార్. ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వస్తుంది సార్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందాలంటే కొంచెం కింద ఆల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి ఎవరు తప్పుగా భావించకుండా నా వీడియో చివర చూడండి. మీకు వెహికల్ ఎట్లా ఉందో తెలవడానికి కోసం చెప్తున్నాను సార్. నేనేదో డైరెక్ట్ చెప్తున్నాను, ఫేస్ టు ఫేస్ చెప్తున్నాను నేను. కొందరికి అనిపించచ్చు, సోది అనిపించచ్చు, దాన్ని ఎవరు కొంచెం తప్పుగా తీసుకోకుండా చూస్తే దాంట్లో మంచిగా చెడు అనేది మీరు చెప్పచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే అది చూడకముందే సోది అనుకుంటున్నారు. ఒకవేళ స్క్రాచెస్ అని ఏవి చూపించకపోతే తర్వాత మీరు కూడా నన్ను అడగద్దు. ఎందుకంటే అంటే లెంత్ ఎక్కువ పెడుతున్నా అని చెప్పేసి అంటున్నారు కదా, అట్లాంటివి నన్ను అడగద్దు. తర్వాత మీరు వచ్చి బాధపడద్దు అని చెప్పేసి ఉద్దేశం చెప్తున్నా సార్. అంతకుమించి తప్పు ఏం లేదు. నేను నిజాన్ని ఖచ్చితంగా చెప్తేనే మీకు సోది అనిపించింది, దానికి నేను బాధ్యుని కాదండి. చూడండి ఒకసారి వీడియో చివరి చూసిన తర్వాత మీరు తీసుకుంటారా తీసుకోరా అనేది అది మీ ఇష్టం. అది ఎవరిని కూడా ఫోర్స్ చేసి కూడా అంటాను నేను. అది మంచి ప్రేమతో చెప్తున్నాను నేను. మనం పెట్టేది ఓన్లీ తెలంగాణ వెహికల్స్ అంటే ఢిల్లీ వెహికల్స్ మాత్రం కాదు. దయచేసి దానిలో ఎవరు తప్పుగా తీసుకోకండి. ఒకసారి బయట నుంచి వ్యూ చూపిస్తా చూడండి, వెహికల్ ఎట్లుందో తెలుస్తుంది. చూసిన తర్వాతనే కాల్ చేసి దయచేసి. ఇది నా నెంబర్ అండి, ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. లొకేషన్ కోరుట్ల అండి, జగిత్యాల డిస్టిక్, తెలంగాణ. కోరుట్ల ఎక్కడెక్కడ అంటున్నారు అది చెప్తున్నా, అందుకోసం మీకు కూడా ఇది నా నెంబర్ అండి. ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు మీరు. ప్లీజ్ టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి దయచేసి, ఎవరు తప్పుగా అనుకోకండి. నేను ఎంత ప్రాంప్ట్గా చెప్పినా ఎవరికి కూడా అంటే కొంత తప్పుగా చేసుకుంటున్నారు, ఎవరు అర్థం చేసుకుంటున్నారు మాట. అంటే ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా కాబట్టి. మీకు ఇక్కడ డెంట్ అనేది ఎక్కడ ఉందో కనిపిస్తుందా, అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు, ఒకసారి చూడండి. నేను ప్రైస్ చెప్తున్నా అంటారు సార్, ప్రతి దాంట్లో ప్రైస్ చెప్తున్నాను, ప్లస్ రీడింగ్ కూడా చూపిస్తున్నాను. కానీ వీళ్ళు చూడక నన్ను అంటున్నారు, మీరు చూపించలే కదా అంటున్నారు సార్. అట్లా అనుకోకండి. ఒకసారి మీకు ఇంటీరియర్ చూపిస్తా చూడండి. మీకు స్క్రాచెస్ కూడా అన్నీ చెప్తాను నేను, చూపిస్తాను. చూసుకో సార్. ఇంటీరియర్ ఇట్లా ఉంది, లోపల మాత్రం ఇట్లా ఉంది. మీకు అటు సైడ్ వచ్చి చూపిస్తాను. ఏదైనా చేంజ్ అయితే చేంజ్ అని కూడా చూపుతున్నాను, చెప్తున్నాను సార్. మీరు అర్థం చేసుకుంటలేరు.
లెంత్ ఎక్కువ అనుకుంటున్నారు. అంటే మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చేవాళ్ళు మాత్రం బాగానే ఉంది. ఎవరో కొందరు ఉంటారు కదా, ఇక 10 మందిలో ఒకళ్ళు అంటారు. ఇక అట్లాంటి వాళ్ళకైతే నేనేం చెప్పలేను, ఎందుకంటే అది వాళ్ళకి తెలియదు, అర్థం కాదు, ఇక రెండు లేదు. ఓకే, దాన్ని వదిలేద్దాం. ఇది పుష్ బటన్ స్టార్ట్ అండి ఇక్కడ, ఓకేనా. నేను మీకు ఇప్పుడు రీడింగ్ చూపిస్తా చూడండి. రీడింగ్ మాత్రం సార్ నో గ్యారంటీ, దానికి నేను కన్ఫామ్గా చెప్తున్నాను నేను. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదు, చూసుకోవచ్చు. రీడింగ్ చూపిస్తాను మీకు నేను, ఇంజన్ సౌండ్తో సహా ఖచ్చితంగా చూపిస్తాను ప్రతి దాంట్లో, కాకపోతే చూస్తలేరు. రీడింగ్ మాత్రం ఇది ఉంది సార్, 84,000 ఉంది సార్. ఇది 84,000 అనేది రీడింగ్ కాదు, ఒరిజినల్ కాదు, షోరూమ్ ట్రాక్ అయితే ఏం లేదు దీనికి. మీరు అది కొంచెం చూడాలి, గమనించుకుంటే సార్ మీకు కూడా తెలుస్తుంది, తప్పు అనుకోకండి సార్. కెమెరా మాత్రం ఓకే ఉందండి, చూసుకోవచ్చు. ఇక్కడ camera, back side camera work చేస్తుంది, ఓకేనా. మీకు ఇంకే డౌట్ ఉంటే ఫోన్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. కాకపోతే దాని ఏసీ మాత్రం చిల్లు ఉంది సార్, ప్రాబ్లం లేదు. ఏసీ కూడా ఆన్ చేసి చూపిస్తాను మీకు. అంటే డోర్ ఓపెన్ ఉంది కాబట్టి నేను ఆల్రెడీ చెక్ చేస్తాను ఇక్కడ. ఇది ఓకే ఉంది, ఏసీ పరంగా పర్లేదు సార్. ఇది 5+1 అండి, ఇది చూసుకోవచ్చు ఇక్కడ. మీకు ఇంజన్ సౌండ్ ఫస్ట్ వినిపిస్తా, తర్వాత మీకు డీటెయిల్స్ మొత్తం చెప్తాను నేను. చూడండి చూడండి సార్, మీకు ఇంజన్ ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇంజన్ సౌండ్ మాత్రం ఇట్లా ఉంది, వినిపిస్తుంది కదా. ఓకే, పిల్లర్ చెక్ చేసుకుంటే ఓకేనండి. ఇందులో ఏది మాత్రం చేంజ్ కాలేదు షో పట్టి కానీ. ఓకే, ఎట్లా ఉంది సార్. మీకు నమ్మకం లేకపోతే వెహికల్ పైన కానీ నా మీ పైన కానీ నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ తీసుకొచ్చుకొని చూపించుకోండి సార్. అట్లా చెప్తున్నా నేను, ప్రతి దాంట్లో చెప్తాను నేను. చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది, 18 మోడలే కాబట్టి సార్. బానట్ చెక్ చేసుకోవచ్చు సార్, బానట్ మాత్రం ఇట్లా ఉంది, చూసుకోవచ్చు. ఇది లైటింగ్ చూపిస్తే చూడండి, లైటింగ్ మాత్రమే ఓకే అండి. హెడ్ లైట్ ఓకే ఉంది, ఇండికేటర్ ఓకే ఉంది, కింద ఫోగ్ ల్యాంప్ మాత్రం రావట్లేదు సార్. మీకు స్క్రాచెస్ కూడా చెప్తాను ఎక్కడెక్కడ ఉన్నాయో, ఫస్ట్ అయితే మీకు ఇది చూపిస్తాను, ఎందుకంటే ఇది కూడా చూస్తలేరు. ఓకే, హెడ్ లైట్ ఓకే ఉంది, ఇండికేటర్ ఓకే ఉంది. బ్యాక్ సైడ్ మీకు ఇంకా బ్యాక్ సైడ్ చూపించాలి, లోపల రూఫ్ కూడా చూపించాలి మీకు ఎట్లా ఉందనేది చూసుకో సార్. ఇది ఓకే ఉంది, ఇండికేటర్ ఓకే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. ఇది కూడా ఓకే అండి, ఓకేనా సరే. డీజిల్ వర్సెస్ సార్ ఇది. ఓకే, మీకు ఇప్పుడు రీడింగ్ చూపిస్తాను, ఇంటీరియర్ చూపిస్తా, ఒకసారి చూడండి ఒకసారి. అప్పుడు మీకు లోపల చూపించాలి కదా ఎక్కువ. ఓకే, చూపిస్తా చూడండి. ఇంటీరియర్ ఇట్లా ఉందండి. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ దగ్గర ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉందండి ఎయిర్ బ్యాగ్, అక్కడ చూపించాను ఆల్రెడీ. రీడింగ్ కూడా చూపించాను కదా. ఓ రూఫ్ తీసుకుంటే ఓకే ఉందండి, చెక్ చేసుకోవచ్చు. రూఫ్ మాత్రం ఓకే, మీకు క్లియర్ ఏర్పడుతుంది. మీకు బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇట్లా ఉందండి లోపల.
ఓకే, ఇట్లా ఉందండి లోపల మాత్రం. ఏసీ మాత్రం ఓకే ఉంది. ఓకే, మీకు గ్లాసు చూపిస్తాను. ఫస్ట్ మీకు బీడింగ్ చూపించిన తర్వాత చూసుకోవచ్చు. ఇది ఓన్లీ తెలంగాణ వెహికల్ అండి, ఢిల్లీ వెహికల్స్ కాదు. నేను ప్రతి వీడియోలో ఖచ్చితంగా చెప్తున్నా, నేను ఢిల్లీ వెహికల్స్ అంటున్నారు, కాదు సార్. ఇది కూడా చెక్ చేసుకో సార్. ఇది డోర్స్ ఓకేనండి, మీకు డోర్స్ కూడా చూపిస్తాను. పవర్ విండోస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది కూడా డోర్స్ ఏమైనా చేంజ్ ఉంటే కూడా మీకు కూడా తెలుస్తుంది. ఇట్లా చూపించిన కారణం ఏంటంటే ఐడియా కోసమేనండి, డైరెక్ట్ చూసుకుంటే మీకు కన్ఫామ్ ఉంటుంది. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. డోర్స్ ఓకే ఉన్నాయి. మీకు గ్లాస్ కూడా చూపిస్తాను నేను. ఫస్ట్ మీకైతే వెహికల్ చూపించిన తర్వాత చెప్దామని చెప్పేసి ఆగాను సార్ నేను. గ్లాసెస్ చూసుకోవచ్చు. ఇది కూడా ఇట్లా ఉందండి. రీడింగ్ గ్యారంటీ లేకపోతే లేదని కూడా చెప్తున్నా నేను. ఇన్సూరెన్స్ లేకపోతే లేదని కూడా చెప్తున్నా నేను. ఇంత క్లియర్ చెప్పంగా కూడా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు నా అది కొంతమంది. ఇది కూడా చూసుకోవచ్చండి. ఇట్లా ఉంది వెహికల్. డోర్స్ చూసుకుంటే ఇట్లా ఉన్నాయండి. డోర్స్ మాత్రం ఏవి రీప్లేస్ ఏం కాలేదు. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూడండి ఒకసారి. ఒకవేళ రీప్లేస్ అయినా కానీ మీకు ఓనర్తో మాట్లాడిపిస్తాను నేను. అంటే నేను చెప్తున్నా, నేను ఆ డౌట్ అనిపిస్తే మీకు తెలుస్తుంది కదా అని చెప్పేసి. ఓకే, మీకు ఇది స్క్రాచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఎక్కడ తగిలినాయో అది కూడా చూపిస్తా చూడండి ఒకసారి. ఓకే, ఇప్పుడు ముంగట చూసుకుందాం, ఎట్లా తెలుస్తుంది మీకు కూడా. ముంగట చూసుకుంటే కనిపిస్తుందా? ఇది ఎట్లా తలుగుతుంది కింద చిన్న చిన్నగా స్క్రాచెస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు డైరెక్ట్ కనిపిస్తుంది కదా. ఓకే, ఇది కూడా సేమ్ ఉన్నాయండి, స్క్రాచెస్ ఉన్నాయి. ఇక్కడ చిన్నగా ఇది మొత్తం గీత పడ్డ చూసుకోవచ్చు మీరు. ఓకేనా, మీకు కింద కూడా ఏర్పడుతుంది సార్. దీని ప్రైస్ వచ్చేసి సార్ 7,20,000 చెప్తున్నారు సార్. ఫిక్స్ రేట్ ఏం కాదు, బార్గెన్ ఉంటే మీరు మాట్లాడుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ చూసుకుంటే అట్లే ఉంది సార్, ఇది కూడా సేమ్ అంతే ఉంది. ఇక్కడ స్క్రాచెస్ ఉన్నాయి. ఇక్కడ మీ బ్యాక్ సైడ్ చూసుకుంటే చూసారు సార్, ఇక్కడ మాత్రం ఉన్నాయి, ఏం లేవు. మీ డిక్కీ చూపిస్తాను, చూసుకో సార్. డిక్కీ మాత్రం ఇట్లా ఉంది, మీకు అటు దగ్గర నుంచి చూపిస్తాను.
ఇది కూడా చెక్ చేసుకోవాలి సార్. మీకు ఎక్కడన్నా ప్రాబ్లం ఉన్నా తెలుస్తుంది, చెక్ చేసుకోండి. ఏది రిప్లేస్ అయినా తెలుస్తుంది అని చెప్తున్నాను నేను మీకు. అంటే డ్యామేజ్ అయినా కూడా కొంచెం ఐడియా ఉంటుందని చెప్తున్నాను సార్. ఇట్లా ఉంది ఇది, ఓకేనా? లోపల చూసుకుంటే మాత్రం ఇట్లా ఉంది సార్. స్టెఫినీ ఉంది చూసుకోవచ్చు, కింద జాకీ కూడా ఉంది. స్టెఫిన్ చూసుకుంటే మాత్రం సిల్లే ఉంది సార్. దీన్ని స్టెఫిన్ చూసుకోవచ్చు, స్టెఫిన్ ఓకే ఉంది, స్టెఫిన్ కొత్తగానే ఉంది. ఓకే ఓకే, మీకు ఇప్పుడు ఇటు సైడ్ చూసుకోవచ్చు. ఇక్కడ సైడ్ చూసుకుంటే స్క్రాచెస్ ఉన్నాయి. కింద చూసుకుంటే మాత్రం ఎంత ఉంది సార్, ఇక్కడ కింద ఇట్లా ఉన్నది, ఇది చూసుకోవచ్చు. ఇక్కడ ఇట్లా ఉన్నది. ఇక్కడ చూసుకుంటే ముంగట మాత్రం ఇట్లా చూసుకోవచ్చు సార్. ఇక్కడ టైర్ సైడ్ ఓకేనా, ముంగట టైర్ సైడ్ ఇట్లా ఉంది ఇది, ఓకేనా. వెహికల్ మాత్రం స్క్రాచెస్ మొత్తం చూపించింది సార్. ఇప్పుడు మీకు గ్లాస్ చూపిస్తా చూడండి. గ్లాస్ వచ్చేసి ఇది బీ సిరీస్ ఉందండి ఇది, ఓకేనా. ప్రైస్ అనేది మీరు మాట్లాడుకోవాలి సార్, అది నేనేం చెప్పలేను. డైరెక్ట్ మీరు చూసుకుంటే మాట్లాడుకుంటే అయిపోతుంది. 7.20 చెప్తుంది సార్ ప్రైస్ మాత్రం, 7,20,000. ఇది కూడా సేమ్ ఉంది సార్, బీ సిరీస్ ఉంది. కూలింగ్ కవర్ వేసారు దీనికి ఆల్రెడీ. ఇది కూడా సేమ్ ఉంది, బీ సిరీసే. వెనక చూసుకుంటే సేమ్ ఉంది సార్, బీ సిరీసే. ఇది కూడా చూసుకోవచ్చు సార్, ఇది సేమ్ ఉంది. కనిపిస్తుందో లేదో మీకు కూడా ఐడియా చెప్తున్నా నేను. ఇది ఓకే సార్, ఎల్బిటి ఆల్రెడీ ఓకే ఉంది. ఇది కూడా ఇక్కడ సార్, ఇది కూడా ఓకే చూసుకోవచ్చు సార్, ఓకే ఉంది సార్. టైర్స్ వచ్చేసి మాత్రం ఒక 70% ఉంటాయి సార్ ఇవి, 60-70% ఉంటాయి ఇవి. ఇది కూడా చెక్ చేసుకోరు సార్, సేమ్ సేమ్ అంతే ఉన్నాయి, 60-70% ఉంటాయి ఇవి కూడా. వెనక మాత్రం అంతే సార్, సేమ్ నాలుగు టైర్లు సేమ్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అంతే ఉంది సార్, ఇది కూడా సేమ్ ఉంది, నాలుగు సేమ్ ఉన్నాయి టైర్లు. మీ స్క్రాచెస్ కానీ లేకపోతే అంటే చిన్న చిన్న డెంట్లు కానీ మొత్తం చూపించాను నేను, ఎక్కడెక్కడ వెహికల్ ఎట్టుందో తెలుసు అని చెప్పేసి అని. ఊర్లో మీకు అర్థమై ఉంటుంది ఇది వెహికల్ అనేది. ఓకేనండి, వెహికల్ ఇట్లా ఉంది. ఇందాక చెప్పిన వెహికల్ అండి BALENO ALPHA. ఇది మన వచ్చేసి 2018 అండి. టైర్స్ ఓకే ఉన్నాయి, ఆల్రెడీ చూపించాను మీకు కూడా. దీని ప్రైస్ వచ్చేసి 7,20,000 చెప్తున్నా సార్. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది.
కొంచెం వీడియో చూడండి సార్. వీడియో చూసిన తర్వాతనే కాల్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఎట్లా చేస్తున్నారు టైంపాస్ కాల్స్ అంటే ఎట్లా చెప్తున్నా అంటే వీడియో చూస్తలేరు, నెంబర్ చూసి ఫోన్ చేస్తున్నారు, ఫొటోస్ పంపమంటున్నారు, మళ్ళీ రెస్పాన్స్ చేయరు. అంటే వాళ్ళకి అవసరం లేదు, కాకపోతే వాళ్ళు అడుగుతున్నారు ఒక మాట. అంటే ఎందుకంటే ఏదో ఏం పోయింది, ఫ్రీ కాల్సే కదా ఇప్పుడు అన్నీ అట్లా ఉన్నట్టు. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి. రీడింగ్ మాత్రం నో గ్యారంటీ అని చెప్పాను, నేను కూడా చూపించాను, నో గ్యారంటీ అది. ఓకే సార్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ అంటే అనవసరం కామెంట్లు మనకు అవసరం లేదు సార్. కొంచెం షేర్ చేయండి, వాళ్ళకు తెలుస్తుంది. మన వీడియోలు కొంచెం అంటే కొంచెం గ్రోత్ కావాలని చెప్పి చూస్తున్నాను నేను కూడా. మనం పెట్టేది ఓన్లీ తెలంగాణ వెహికల్స్ అండి. నేను ప్రాంప్ట్గా చెప్తున్నా, నేను ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాల్ చేయండి సార్. మీకు ఏమైనా తప్పు అనిపిస్తే వేరే ఏ విషయం పరంగా అయితే నేను ఎట్లంటే తప్పు మాటలే మాట్లాడను. చూడండి, చివరి వరకు చూస్తే ఒకసారి కొంచెం సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.